అందరికీ నమస్తే అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత 3 రోజుల నుంచి కూడా పులివెందుల నియోజకవర్గంలో ఉన్నటువంటి బ్రాపనపల్లి, అక్కడ ఉన్నటువంటి రైతుల్ని, వాళ్ళు పడుతున్నటువంటి కష్టాల్ని ఇవన్నీ కూడా తెలుసుకుంటూ ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మేము అధికారంలోకి వస్తే రైతులకు ఇన్సూరెన్స్ చేస్తాం, అధికారంలోకి వచ్చిన 40 రోజుల్లోనే రైతులకి 50,000 రూపాయలు ఇస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు రైతులను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట ఇస్తే ఆ మాట మీద ఎంతలా నిలబడతారు, ఇచ్చిన మాట కోసం, ఇచ్చిన పథకం కోసం ఏ విధంగా నిలబడతారనేది మనకు నిదర్శనం ఏంటంటే 2024 ముందు జరిగినటువంటి పరిపాలన పార్టీలకి ప్రాంతాలకి అతీతంగా ఎవరైతే అర్హులో వాళ్ళందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పథకాలు అమలు చేశారనేది మనం చూసాం. అయితే రైతులకి ఆయన ఇస్తానన్నటువంటి డబ్బులు 40 రోజుల్లోనే ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అయితే ఈ మధ్యకాలంలో కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులకు సంబంధించినటువంటి వాళ్ళు పులివెందుల నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మేము ఓడిస్తామని చెప్పేసి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కీలక నాయకులు మాట్లాడడం జరిగింది. సో ఒక టైంలో చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఇవన్నీ కూడా ఎందుకు మాట్లాడుతూ ఉన్నారంటే ఈ మధ్యకాలం నుంచి కూడా దాదాపుగా పులివెందుల నియోజకవర్గం పేరు చెప్తే రాజశేఖర రెడ్డి గారు కానివ్వండి, వివేకానంద రెడ్డి గారు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారే వైఎస్ ఫ్యామిలీయే దాదాపుగా అక్కడ గెలుస్తూ ఉంది. వేరే వాళ్ళకి ఎప్పుడు కూడా అవకాశం అనేది రాలేదు. ఎందుకంటే అక్కడ ప్రజలతో వైఎస్ కుటుంబం అనేది ఏ విధంగా అందుబాటులో ఉంటారనేది మనకు అర్థమవుతోంది. అయితే ఈ జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఏవైతే జరిగాయో పులివెందుల నియోజకవర్గంలో అవి న్యాయబద్ధంగా జరిగాయా, లేకపోతే అన్యాయంగా అధికారాన్ని అడ్డం పెట్టుకొని బీటెక్ రవి గారి సతీమణిని గెలిపించారనేది అప్పుడు జరిగినటువంటి ఎన్నికల సందర్భంగా ఏవైతే వీడియోస్ ఉన్నాయో పోలీసులను కూడా అడ్డం పెట్టి ఓట్లు వేస్తానన్నటువంటి వచ్చినటువంటి ప్రజలను కూడా వెనక్కి పంపించడం, ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో అప్పుడు పెద్ద ఎత్తున అయితే వైరల్ అవ్వడం జరిగింది. సో దాన్ని ఏదో జెడ్పీటీసీ గెలిచేశారు కదా అని చెప్పేసి పులివెందుల నియోజకవర్గంలో ఈరోజు మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని పులివెందుల్లో ఓడిస్తామని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడటం జరుగుతోంది. సో ఏంటంటే అధికారాన్ని అడ్డం పెట్టుకొని వీళ్ళు జెడ్పీటీసీని గెలిచారని చెప్పేసి ఆల్రెడీ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికీ కూడా అర్థమైంది. సో ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ఒక మాట ఇస్తే ఖచ్చితంగా దానికి కట్టుబడి దానికోసం ఎంత దూరమైనా వెళ్ళి దాని మీద నిలబడి పోట్లాడి ప్రజలకి అందిస్తాడు. అలాంటి వ్యక్తిని పులివెందుల నియోజకవర్గంలో ఓడిస్తామని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారంటే వీళ్ళ భ్రమ అనేది మనం అనుకోవచ్చు.